దేవుడికి ఇస్తారు, దేవుడికి
ఇంకా ఎవరికి ఎట్టలేదు, ఇంకా వేయలేదు.
ఇంకా ఎవరికి ఎట్టలేదు? ఇంకా చెయ్యి.
దయ్యానికో.
దెయ్యానికి లేవు, దేవుడికి లేవు. ఇంకా
మీ అమ్మ లోపల గుట్టుకుంటుందంటే బాగా వస్తుందా రాదా?
ఇంకో నువ్వు కేకేస్తే హారిక అని కేకేయి, లేకపోతే చిన్ని అని కేకేయి, అంతేగాని
హారిక అదో చిన్ని
అదిగో సిన్ని అంట.
నువ్వు బుజ్జి బజ్జి అని కేకేయకు.
కాకి గొడవ అయిపోతాయి.
అది కేకేసిందంటే నేను ఊరుకోను.
ప్లేట్ ఎట్టవే అన్నట్టు.
అదే.
హారిక ఏమో నన్ను బుజ్జి అని పిలుస్తుందండి. అలాగే నేను కూడా హారికని బుజ్జి అని పిలుస్తాను అనమాట. అలా బుజ్జి బుజ్జి అని పిలిస్తే హారిక నాన్నమ్మకి ఎక్కడలేని కోపం వస్తుంది. హారికనే ఏముంటుందంటే వాళ్ళ నానమ్మ ఏమండి అని అందంగా గౌరవంగా కాకేయాలి అని చెప్పుద్ది అనమాట. నా కళ్ళతో నేను చూసిన ఈ ప్రపంచంలో చాలామంది భార్యలని బానిసలాగా, అంటే ఒక ఇంటి పని మనిషిలాగా చూస్తారు తప్ప తనతో సరదాగా గడపడానికి కానీ, తనకి ఏదైనా సాయం చేయడానికి కానీ ఇలా అయితే చూసేవాళ్ళు తక్కువ మంది అనమాట అండి. పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లల్ని కనేసాం, నా ఇంటి బాధ్యత అంతా నేనే మోసేస్తున్నాను, బరువు బాధ్యతలు క్షణం ఖాళీ లేదు, తీరికే లేదు. ఇంకా పొద్దున్న నుంచి పిల్లలకు వండి పెట్టినాక, మూడు వండి పెట్టినాక, వాళ్ళు ఇప్పిన బట్టలు ఉతకడానికి ఇట్లే తప్ప ఇంకా దేనికి కానట్టుగా చూస్తారనమాట. ఏ గంటల గంటలే కానీ ఒక ఐదు నిమిషాలు కూర్చొని ప్రేమగా మాట్లాడితే చాలండి, ఓ తెగ పొంగిపోతారు. ఆ టైం కూడా కేటాయించరు కొంతమంది. పెళ్ళైన కొత్తలో మాత్రం ఓ ఓ తెగ చూపించేస్తారు ఎక్కలేని ప్రేమనే. పెళ్ళైన తర్వాత మాత్రం అదే ఇంక పిల్లలు పుట్టేసి ఇవన్నీ బాధ్యతలు పెరిగిపోయిన తర్వాత మాత్రం ఇంటి బానిసలాగా చూస్తారు. ఎందుకంటే నా కళ్ళతో నేను కూడా చూస్తున్నాను కాబట్టి ఇది నేను చెప్పగలుగుతున్నాను. నేను మా మావయ్య గారిని చూసి చాలా విషయాలు అయితే నేను నేర్చుకుంటానండి. ఆయన చే చేసే కొన్ని విషయాలు అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను కూడా.
అయ్యా అమ్మా, నేను వెళ్ళేది ఐదు కిలోమీటర్లు.
ఏంటది ఏడ్చేస్తుందా?
బాష్పాలు
అయ్యో
వస్తే తెల్లాలేదు తీసుకెళ్తాను లేవా, లేకపోతే ఎందుకు?
కాదు కాదు.
పండగ పది రోజులు ఉందనగా మా బామ్మర్ది వచ్చాడు. పండగకు వచ్చి పదిహేను రోజులు మేమున్నాం అనమాట. ఈ సందడంతా ఒకేసారి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇప్పుడే ఒక అరగంట ముందే మా బామ్మర్ది హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఈ సందడంతా ఒకేసారి వెళ్ళిపోయేసరికి మా అత్తగారికి ఇంకా ఏడుపు ఆగట్లేదు అనమాట. ఇల్లంతా చిన్నబోద్ది, బోసిపోద్ది. మా అత్తయ్య గారు మావయ్య గారే ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి మా అత్తయ్య గారికి అయితే మాత్రం ఇంక ఏడుపు ఆగలేదు.
చోట ఇట్టేస్తే అయిపోతాయి.
అక్కడ
వెనకాల వెనకాల
మొక్కలు పిచ్చిదండి బాబు మా అత్తగారు అయితేని. వెళ్ళేటప్పుడు అల్లా ఏదో మొక్క కొని పంపిస్తానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి వేసుకున్నాక చోట్లేదని చెప్పేసి మా ఇంటి దగ్గర అయితే వేసుకొచ్చని ఏదో ఒక మొక్కలు ఆవిడ నచ్చినవి కొనేసి పంపించేస్తానే ఉంటుంది.
మొక్కలు జాగ్రత్త, బాగా పెంచు చింతలు.
మా ఇల్లు అంతా ఖాళీ అయిపోతుంది పండగ కాడి నుంచి సందడి సందడిగా ఉంది అంత ఖాళీ.
ఇది
ఆ పిల్ల ఆడు వెళ్ళిపోయాడు కదా ఇవాళ, రేపు ఎందుకని లేవా నువ్వు అమ్మ బిక్కు బిక్కుమంటది
ఇప్పుడే ఎట్టించుకుంటది అన్నీని.
అలా కాదు, ఆడు వెళ్ళాడు కదా ఇప్పుడు వెంటనే వెళ్ళిపోతే దానికి ఒకసారి ఇల్లు ఖాళీ అయిపోతే బిక్కు బిక్కుమంటూ ఉండదా?
రేపేమో నువ్వు వెళ్ళిపోతావని ఇది.
రేపేమో నేను ఉన్నాం ఇంటి దగ్గర మళ్ళీ రేపు మా మీటింగ్ మొత్తం ఎవరు మట్టికి వాళ్ళు పోండి అంటారు.
మొక్కలు పిచ్చిది.
అయ్య బాబాయ్, కాపీ కాపీ కొట్టేశారు, కాపీ కాపీ కొట్టేశారు అమ్మనే.
ఆంటీ గారికి ఆంటీ గారికి కూడా అర్థమైపోయింది.
ఆంటీ గారు కూడా
అలా అంటే రాసి పెట్టుకోకండి మీరు, ఏముండండి.
ఎవరు ఎవరి మీద ఆశ పెట్టుకోకూడదు.
ఆహా, ఆవిడకే చెప్తాను అందుకనేసి.
ఇంకో సంచి ఉందమ్మా కలిపి.
పొట్టు తేడిసేసింది ఏకం.
ఏంటి మీ అమ్మాయి ఏడా మీ అత్తగారి ఇంటికి వెళ్ళండి, మీరు బాధపడిపోతున్నారు. రివర్స్లో ఉంది ఇక్కడ.
అయ్యో.
బురద రామన్నట్టు రేపు ఆరు గంటలకు కడితే రేపు పొద్దున్న మళ్ళీ వెళ్తాం.
ఇద్దరూ ఒకేసారి వెళ్ళేసరికి మా అత్తగారికి ఏదో తెలియని బెంగ అనమాట అండి. మా అత్తగారికి పది మంది ఇంట్లో ఉండి అలా అల్లరి చేస్తా సందడి చేస్తూ ఉండాలా, ఆవిడ అలా వండి పెడతా ఉండాలన్నమాట. ఆవిడకి అలా ఆనందం అనమాట అండి. మా బామ్మ తెల్లని వెంటనే మేము వెళ్ళిపోవడం వల్ల మా అత్తగారికి బాధ వచ్చేస్తుంది. అయినా సరే మేము వారానికి మూడు నాలుగు రోజులు వచ్చి వెళ్తానే ఉంటామండి. హారికని తీసుకెళ్ళడానికి నేను వచ్చే ముందే చేపలు తెచ్చి నీట్గా కడిగేసి గోడం దగ్గర పెట్టేసి అయితే వచ్చానండి హారికని తీసుకెళ్ళడానికి. హారికని వెళ్ళి హారిక ఇంటికి వెళ్ళి తీసుకొచ్చేసిన వెంటనే అమ్మకి టిఫిన్ ఇచ్చేసి, అంటే మేము హారిక హారిక వాళ్ళ అమ్మ అయితే టిఫిన్ చేస్తాం. అమ్మకి టిఫిన్ పెట్టేసి వెంటనే గోడం దగ్గరకు వచ్చి చేప పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట అండి. ఎందుకంటే రేపు మనకి ఒకరికి పంపించాలన్నమాట. మన Pickles వేరే షాప్లో కూడా సేల్ చేస్తున్నారు, చాలా హ్యాపీ అనమాట. వాళ్ళకి స్టాక్ అయిపోయిందంట, పంపించాలన్నారు. సో అందుకని చెప్పేసి ఈవేళ నైట్ ఇప్పుడు తయారు చేసాం అనుకోండి, రేపు చల్లారిపోద్ది. రేపు పొద్దున్న ప్యాకింగ్ చేసి బస్కి ఇచ్చేస్తే వాళ్ళకి డెలివరీ అయిపోద్ది అనమాట అండి. సో మీకు కూడా కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి అయితే నాన్ వెజ్ పికిల్సే కదండి, వెజ్ Pickles ఉంటాయి, నాన్ వెజ్ Pickles ఉంటాయి. ఏ పికిల్ కావాలన్నా సరే WhatsApp లో కనిపిస్తున్న నెంబర్కి WhatsApp లో మెసేజ్ పెట్టండి.
వేసి
మేము తప్పకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి మీకు పంపిస్తాం అనమాట.
చేప పచ్చడితో పాటు క్రాబ్ పచ్చడి కూడా పెడుతున్నాం అనమాట.
అలాగే ఒకరు ఎంపీఏ పిఏకి పికిల్ పంపించాలంటే క్రాబ్ పికిల్ కావాలన్నారు.
చూసారా, ఇదే క్రాబ్ పచ్చడి.
అందుకని ఇది అది అది కూడా ఏంటది పీత పికిల్ కూడా తయారు చేసి అయితే ప్యాక్ చేసి పంపించాను అనమాట అండి.
ఆ ప్రాసెస్లో ఉన్న డీప్ ఫ్రై అనేది అయిన తర్వాత ఈ సెక్టార్లోకి వస్తుంది అనమాట. ఈ సెక్టార్లోంచి ఈ సెక్టార్లోకి వస్తుంది అనమాట.
సో ఇది ఫైనల్గా మా వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోతాయి ఇక్కడి నుంచి. ఏదైనా సెలవులు తీసుకున్నంతసేపు సెలవులు ఉన్నంతసేపు అండి. పనిలో పడ్డామంటే ఇంక మన పనిలో ఫుల్ బిజీగా ఉంటాం.
ఇలాగా మూడు ప్రాసెస్లు ఉంటాయి అన్నమాట.
హారిక పదిహేను రోజుల పైనుంచి ఇంట్లో లేదు కదండి. ఇంట్లోకి వచ్చి చూసిన వెంటనే ఈ మందార పువ్వుని చూసి తెగ మురిసిపోతుంది అనమాట. చిన్న కొమ్మ ఎత్తే ఇంతలా వచ్చేసిందా అని చెప్పి. ఇంకా నా చేతికున్న కాశీతాడు అయితే తెగిపోయింది. ఇంట్లో ఉన్న కాశీతాడు దేవుడి దగ్గర పెట్టి హారిక అయితే కట్టిందనమాట. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వెంటనే మళ్ళీ హారిక వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. ఎందుకు వచ్చామంటే రాత్రి తయారు చేసిన పిండి వంటలు ఉన్నాయి కదండి, అవి నైట్ తీసుకెళ్ళకూడదు, రేపు పొద్దున్న వచ్చి పట్టుకెళ్ళండి, వేడి వేడి తీసుకెళ్ళకూడదు, చల్లారిన తర్వాత తీసుకెళ్ళాలి, ఒకరోజు నిద్ర చేయాలి మా ఇంటి దగ్గర అన్నారని చెప్పేసి నైట్ అయితే తీసుకెళ్ళలేదనమాట. ఇప్పుడైతే మేము వండిన పిండి వంటలు తీసుకెళ్ళడానికి అయితే వచ్చాం. మా రాత్రి నిద్ర లేకపోవడం వల్ల రాత్రి బాగా ఇంటికి వెళ్ళి పడుకునేసరికి ఒంటి గంట అయిపోయిందండి. నిద్ర లేకపోవడం వల్ల మొఖాలు ఉబ్బిపోయినాయి అనమాట.
రారా, కాళ్ళు కాళ్ళు లాగేస్తున్నాను.
ఎత్తవా?
డబ్బులు ఇస్తా.
మీరే వాళ్ళ ఏసీ ఇచ్చినందుకు ఆశీర్వదించండి, నాలుగు అక్షింతలు వేసి.
అయ్యో బాబోయ్,
రైట్,
బాబోయ్.
వీడియో వీడియో చేస్తున్నాను చూడండి.
అత్తగారు అత్తగారు అత్తగారు.
ఇది అలాగే పట్టుకుంటారా మనుషులు ఎలా తిరిగినా?
అంతే మరి, ఇక అందరూ ఇక్కడే కదా ఉన్నారు, ఇంకేం ఉంటారు?
ఓకేనా? అందరూ కనపడితే చాలు.
ఇక
దీర్ఘాయుష్మాన్ భవ.
సుపుత్ర ప్రాప్తి రస్తు.
కొరియర్ సరిపోయింది ఏంటంటే.
చిన్నవి పడేస్తే అనుకుంటున్నానండి. అది పట్టదు,
ఇది పడేస్తుంది, ఇలా పెడితే
కానీ దాంట్లో ఏమున్నాయో మరి.
పర్లేదు.
దాంట్లో దోప ఏదైనా పెట్టాలండి.
ఇది పెట్టేద్దాం.
యాక్చువల్గా అయితే హారిక ఇంకో ఐదు రోజులు ఉండి రావాలన్నమాట అండి. అప్పుడు ఫుల్గా వండుకుని వస్తానన్నారు. కాకపోతే ఈలోపు మనకి ఇక్కడ కొన్ని వర్క్స్ అయితే పెండింగ్ ఉండిపోయింది. అవి హారిక వస్తాను కానీ అవ్వవు. సో మా ఫైనల్గా మా అత్తగారు వండిన ప్రస్తుతానికి వండిన పిండి వంటలు అయితే ఇవ్వండి. జంతికలు, గులాబీలు, చల్లగుత్తులు అంటారు కదా, అలా సున్నుండలు, రవ్వ లడ్డు, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వండారనమాట. ఇవి అయితే వండారు ప్రస్తుతానికి అనమాట అండి. ఇవి ఇవి అందాక జస్ట్ టెంపరీయే, ఇంకా వండి తర్వాత పెడతాను, మీరు వండమంటే వంటలేదు కదా వెళ్ళిపోతా అంటున్నారు కదా అని చెప్పేసి ప్రస్తుతానికి హడావుడిగా వండి పెట్టేశారనమాట. ఇందులో నాకు బాగా ఇష్టమైన ఏంటంటే రవ్వ లడ్డు, సున్నుండ, జంతికలు.
జై.
గులాబీ పూలు అంతలా తిన్నాండి నేను. ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు, మా బామ్మర్ది ముగ్గురు కలిసి అయితే నాకు హారికకి బట్టలు తీసి మామూలుగా ఈ గాజులు, ఈ జాకెట్ ముక్క, ఇవి మళ్ళీ మామూలుగా కదండి డబ్బులు కూడా ఇచ్చారనమాట అండి పండక్కి. అవి నేను అప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయాను. ఇవి మళ్ళీ అప్పుడు ఇచ్చిన డబ్బులు కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు కూడా డబ్బులు ఇచ్చారనమాట. జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ పెట్టి. అమ్మ, నేను, హారిక ముగ్గురు కలిసి మా అత్తగారింట్లోనే పది రోజులు ఉండిపోవడం వల్ల చాలా పార్సల్స్ అయితే పెండింగ్ ఉండిపోయినాయండి. ఆ పార్సల్స్ అన్నీ ఇవాళ కంప్లీట్ చేయాలని చెప్పేసి పొద్దున్న నుంచి ఇంక డే బ్లాగ్ ఏం షూట్ చేయకుండా గోడం దగ్గరకు వచ్చి పెండింగ్ పార్సల్స్ తయారు చేసి, వాళ్ళ ఐటమ్స్ తయారు చేసి, ప్యాకింగ్ చేసి, డిస్పాచ్ చేసి పనులు అయితే ఉన్నాం అనమాట అండి.
టూ థౌజండ్ ఇంకా వస్తాయి. భీమరాజు గారు ఈ పార్సిల్స్ అన్నీ చేసిన తర్వాత ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందన్నమాట.
ఈ ప్యాకింగ్ చేయడం, డిస్పాచ్ చేయడం, బాక్సులు ప్యాక్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్, అడ్రస్లు ఇవన్నీ అంటించడం అంతా కూడా నుంచుని చేస్తాం కదండి. అందులో ఈ మధ్యలో కొంచెం కొంచెం కదండి, కొంచెం గట్టిగా పెరిగింది అండి, ఒళ్ళు పెరిగింది కదా, ఆ బరువు అంతా అరిపాదాల మీద పడి పాదాలు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా కూర్చుని అయితే ఇంకా అలాగా చేస్తున్నాను. పార్సిల్స్ అన్నీ కూడా కూర్చుని చేయడం కాదనమాట, నుంచుని చేయాలి. అందుకని బాక్సులు లోపల పెట్టేటప్పుడు అలా కూర్చుని చేయడానికి కారణం అయితే అదండి. పాదాలు బాగా నొప్పి వచ్చేసి నరం బిగబెట్టేస్తే ఎలా ఉంటుందో అలా అయిపోయింది అనమాట అండి. ఈ పండక్కి బాగా ఇంకా ఎక్కువ ఆర్డర్స్ పెండింగ్ ఉండిపోవడం వల్ల ఇంకా అన్నీ ఇదే రోజు ఇది ఈ రోజే వేయడం వల్ల కొంచెం బాగా టైట్ అయిపోయాను అనమాట అండి. అంటే ముగ్గురులో ఏ ఒక్కరు లేకపోయినా పనులు ఆగిపోతాయి అనమాట అండి. అమ్మ చేయవలసిన పనులు అమ్మాయి ఉంటాయి, హారిక వర్క్స్, నా వర్క్స్, ఇవి డిస్పాచ్లు, ఇవి ఈ ముగ్గురులో ఎవరు లేకపోయినా అన్నీ ఆగిపోతున్నాయి అనమాట అండి.
శనివారం ఆర్డర్లు అదే ఇచ్చినా సరే సోమవారం వెళ్ళిపోయేది. అదే సోమవారం నాడు ఇచ్చిన ఆర్డరు మళ్ళీ సోమవారం వరకు అలాగే ఉండిపోయేది అనమాట.
ఇలా వారానికి ఒక్కసారి డిస్పాచ్ చేయడం వల్ల చాలామంది కస్టమర్స్ అయితే ఇబ్బంది పడుతున్నారు అనమాట అండి. ఆర్డర్ ఇచ్చి నాలుగు రోజులు అయింది, ఐదు రోజులు అయింది, ఇంకా డెలివరీ అవ్వలేదని చెప్పేసి చాలామంది అయితే డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. సో ఆ ప్రాబ్లమ్ని అయితే నేనైతే సాల్వ్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి డెలివరీస్ ఫాస్ట్గా అవుతాయి.
నొక్కి వెయ్యాలా
నువ్వు తీసేసా కుదరకపోతే. నిన్న ఇవాళ రెండు వందల యాభై కేజీలు ప్యాకింగ్ చేసామమ్మా. ఎక్కడికి అనుకుంటున్నారు? అమెరికా పంపడానికి. ఎన్ని రకాలు అనుకుంటున్నారు? ఇగో కొర్రలు నా దగ్గర చూపించమ్మా, మిరపకాయలు, పూన్ మకాన్ ఏదో అంటారు అయ్యి, పచ్చికారం, కూరకారం, నెయ్యి, పాత బెల్లం, మరి కొత్త బెల్లం, చాలా రకాలు ఉన్నాయి ఇంకానే. ఇవన్నీ కూడా అమెరికాకి రెండు వందల యాభై కేజీలు నిన్న ఇవాళ తయారు చేయడం జరిగిపోయింది అనమాట. ఇవాళ అయితే పంపేయాలి పార్సిల్ అయితేని. చూసారా, కొత్త మిరపకాయలు వచ్చాయి కదా, ఇప్పుడు అన్ని కొత్త మిరపకాయలు కొత్త కారం అన్నమాట. ఇవాళ ఆడించింది కూడా కొత్త కారమే. ఇప్పుడు అన్నీ కూడా మేము అమెరికా పంపించి అమ్మ ఇలా కొత్త మిరపకాయలు చూసారు, ఇలా సంచుల్లో పెట్టి ప్యాకింగ్లు చేస్తున్నాం. అలాగే నెయ్యి, మరి పొళ్ళు, పాత బెల్లం, మరి పచ్చళ్ళు, మన నీసు పచ్చళ్ళు, మామూలు పచ్చళ్ళు, అన్నీని ఎన్ని రకాలు మీకు ఏం కావాలంటే అయ్యి మేము చక్కగా ప్యాకింగ్ చేసి అమెరికాకు పంపిస్తున్నాం. మా దగ్గర ఇయ్యి ఏమ్మా, మా షాపులో దొరికియ్యి, మా దగ్గర దొరికియే కదమ్మా. మీకు ఏం కావాలంటే అయ్యి బయట కూడా కొని నేను అన్నీ పంపిస్తానన్నమాట. మీకు ఏ రకం కావాలో చెప్పండి, ఏది మీరు అడిగింది మేము లేదనకుండా మీకైతే పంపించడం బాధ్యత మాదనమాట. ఏంటంటే దూరంగా ఉన్నారో అయ్యి ఇయ్యి తినాలనిపించదు, మీకు ఏదన్నా కావాలి అని వివరంగా చెప్తే మీరు అన్నీ కూడా నేను తయారు చేసి కొనుంటాయి, బయట కొని కొనుంటాయి, అన్నీ కూడా పంపిస్తాను. పండగ వెళ్ళిన కాడ నుంచి ఇవే సరిపోయాయి. మీకేమన్నా కావాలంటే కింద నెంబర్ ఇస్తున్నాం కదమ్మా, WhatsApp లో పెట్టండి, మీకు పంపిస్తాను. ప్యాకింగ్ శుభ్రంగా గట్టిగా చేసి చాలా జాగ్రత్తగా పంపుతున్నాం, చాలా బాగా మెచ్చుకుంటున్నారనమాట.
ఇప్పుడు ఒక స్టూడియో ఓపెనింగ్ అయితే జరిగిందనమాట ఈవేళ. సో తను ఇన్వైట్ చేశాడు తమ్ముడు. ఇప్పుడు నేను హారిక అయితే
జాయిగాడు
జాయ్ రావట్లేదు పాప, అందుకే అలా చూస్తున్నాడు. నేను హారిక ఇప్పుడైతే ఆ స్టూడియో ఓపెనింగ్ అయితే వెళ్తున్నాను అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే నా ఫ్రెండ్ సర్కిల్ మీకు వీడియోస్లో ఎక్కడ పెద్ద చూసినట్టు ఉండదు. నా ఫ్రెండ్స్ సర్కిలే లేదనమాట అండి. క్లాస్మేట్స్ ఉన్నారు ఊర్లో, ఏదైనా ఏదైనా ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు నేను వెళ్తాను.
నిన్న నిన్ను చూపించమా ఏంటంటే చూడండి చూపెత్తమా.
అలాగే కష్టపడి వాళ్ళ బాధ్యతగా బ్రతికే వాళ్ళు నా ఫ్రెండ్స్గా ఉంటారనమాట. అది కూడా చాలా తక్కువ ఉంటారనమాట. సో అలా కష్టపడి పనిచేసే వాళ్ళు ఈ తమ్ముడు ఒకడు అనమాట అండి. టీనేజ్లో కానీ ఒక వయసులో అల్లరి చిల్లరగా ఫ్రెండ్స్ ఇలా తిరుగుతూ ఉంటారు.
మరి వీడేం కష్టపడుతున్నాడండి?
సో నా ఫ్రెండ్స్ నాకు కొంచెం తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే కష్టపడి పనిచేసి బాధ్యతగా బ్రతికే వాళ్ళు ఉంటారనమాట. సో అందులో ఈ తమ్ముడు ఒకడు. సో ఇప్పుడు ఆ తమ్ముడు స్టూడియో ఓపెనింగ్ అయితే వెళ్తున్నాం.
వీడికి ఏ బాధ్యతలు లేవు సార్, వీడికి ఏ బాధ్యతలు లేవు.
వీటి బాధ్యతలు ఎందుకు, ఇంకా మన మన బాధ్యత ఆడు. సరే ఓకే, స్టూడియో ఏంటి, ఎక్కడ ఏంటి అన్నీ కూడా వివరాలు మీకు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. మా రాజేశ్వరి గారు అయితే సీరియస్గా సీరియల్ చూసేస్తున్నారు.
నేను సౌండ్ అమ్మ, సౌండ్ అమ్మ, సౌండ్ ఇదే.
మా జాయిన్ తీసుకెళ్తారని తెలిసిపోయి అదిగోండి అక్కడి నుంచి చూస్తున్నాడు అనమాట.
ఏదైనా ఫంక్షన్ కానీ లేదంటే ఏదైనా ఓపెనింగ్ కానీ ఏదైనా మొత్తం మీద ఇన్విటేషన్ అయితే మాత్రం నాకు వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం అనమాట అండి. ఇన్ కేస్ ఒకవేళ నాకు కుదరకపోయినా అప్పుడు అమ్మని కానీ హారికని కానీ లేదంటే ఇద్దరిని కానీ అయితే మాత్రం పంపిస్తానమాట. తప్పకుండా మాత్రం ఆ టైంలో కుదిరినా కుదరకపోయినా అదే రోజు వెళ్ళి కనిపించన్నా వస్తానన్నమాట. సో అందుకే ఈరోజు అంతా డే అంతా ఇలా పార్సిల్స్ అయితే గడిచిపోయింది కదా, ఇప్పుడు నైట్ అయితే అయిందనమాట. వెళ్ళి కనిపించాలి అని చెప్పేసి ఇప్పుడు ఆ స్టూడియో ఓపెనింగ్ కోసం అని చెప్పేసి అయితే బయలుదేరాము. ఇంకా హారిక ఎప్పుడు కూడా ఈ గణేష్ గిఫ్ట్స్ దగ్గర షాప్లోనే కొంటుంది అనమాట అండి గిఫ్ట్లు అయితే. ఇది అదే మనం మసీద్ సెంటర్ దగ్గర నుంచి ఇలా బాలచెరువు రోడ్డు ఉంటుంది కదా అక్కడ అనమాట. ఎప్పుడు ఇక్కడే కొంటుంది. తన చిన్నప్పటి నుంచి స్కూల్ డేస్ దగ్గర నుంచి కాలేజ్ డేస్ ఇలా నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అంటే ఇంకా ఈయన బాగా రెగ్యులర్గా షాప్ అనమాట అండి. ఆంటీ గారు అని ఉంటారంట, ఆవిడ ఇంకా హారికకి బాగా తెలుసు అనమాట అండి. అందుకని చెప్పేసి ఏ గిఫ్ట్ కొనాలన్నా ఫస్ట్ అయితే ఇక్కడికే వస్తాం. ఇక్కడ ఏమైనా మనకు కావాల్సిన ఐటెం లేకపోతే వేరే చోట తప్ప ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇక్కడికే వస్తాం అనమాట. గిఫ్ట్ అయితే కొనేసాం. ఆ గిఫ్ట్తో పాటు ఒక ప్లాంట్ అయితే కొనివ్వాలనుకుంటుంది హారిక, కానీ అది ఎక్కడా దొరకట్లేదు.
ల్యాండ్ మార్క్
కానీ నెక్స్ట్ కొనిద్దాంలే అని చెప్పేసి మొత్తం అయితే షాప్కి అయితే అదే స్టూడియోకి అయితే వస్తాం అనమాట.
బాగుంది.
వాళ్ళదైతే ఇది స్టూడియో కాకుండా ఇక్కడ ఏదైనా పార్టీస్ కానీ బర్త్డేస్ కానీ సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక ఇండోర్ ఒక థియేటర్లో అయితే తయారు చేశారనమాట. అదైతే నేను అలాంటి థియేటర్లోకి వెళ్ళడం ఇది నేను సెకండ్ టైము. ఇది ఒక్కొక్కసారి వెళ్ళాను. తమ్ముడు అయితే మాత్రం చాలా నీట్గా డెకరేట్ చేసుకున్నాడు, చాలా బాగుంది. ఇలాంటి వాళ్ళకి ఇలా బాధ్యతగా కష్టపడి ప్రతి వాళ్ళకైతే సపోర్ట్ చేయమని కూడా నేను మీకు కూడా చెప్తాను అనమాట. సో వాళ్ళ నెంబర్స్ వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేనైతే సౌండ్ లవర్ నుండి చెప్పుకోవాలన్నమాట అండి. సాంగ్స్ చాలా బాగా వింటాను, చాలా ఎక్కువ వింటాను అనమాట. ఈ మధ్యలో ఈ బిజీ షెడ్యూల్లో పడి అవన్నీ పక్కన పోయాయి కానీ సో ఇక్కడ ఈ థియేటర్లో మన వీడియో అయితే ప్లే చేశాడనమాట తమ్ముడు ప్రొజెక్టర్లో పెట్టి. చాలా బాగుంది పిక్చర్ క్వాలిటీ కానీ ఆడియో క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా సరే ఇక్కడ పార్టీస్ కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. మీ డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. అంటే ఆ స్లాట్ బుక్ చేసుకోవడం ఎలాగా, పేమెంట్ ఎంత ఏంటి ఇవన్నీ కూడా. మేము తీసుకున్న వీడియోస్ తీయించుకున్న వీడియోస్ మా ఫోన్లో టీవీలో తప్ప ఇంత పెద్ద స్క్రీన్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఎంత పెద్ద స్క్రీన్లో మేము చూస్తుంటే ఒక థియేటర్లో చూసిన ఫీల్ అయితే వచ్చిందనమాట మాకు. కనిపించి కనిపించకుండా కొంచెం హారిక ముఖంలో చిన్న చిరునవ్వు కానీ హ్యాపీనెస్ కానీ అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు అయితే చూస్తున్నాను అనమాట అండి. ఈ విషయంలో అయితే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు హారిక ముఖంలో ఆ చిన్న చిరునవ్వు చూసేసరికి. ఈ స్టూడియో తనది, తన బ్రదర్ది అనమాట అండి. ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ అయితే ఉన్నారు. అందరూ కూడా చాలా అందరూ కష్టపడి బాధ్యతగా బ్రతికే వాళ్ళు అనమాట అండి. సో అందుకే నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను. ఇంత పెద్ద స్క్రీన్లో మా pre wedding photoshoot video song వేయడం ఇంకా హ్యాపీ అయితే అనిపించింది అనమాట అండి మాకు. ఇంత పెద్ద స్క్రీన్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం.
మా వీడియోస్. అందులోనే ఈరోజు హారిక ముఖంలో ఆ ఆనందం చూస్తుంటే నాకైతే ఇంకా ఆనందం వేస్తుంది అనమాట అండి. హారిక అయితే ఇంకా కళ్ళు ఆర్పకుండా అలా చూస్తూనే ఉంది. మీ పెళ్లి ఫోటోలు వీడియోలు కూడా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది ఆ ఫీల్. బర్త్డే షూట్ ఉంటుంది కదండి, అది బర్త్డే ముందు చూసి చేసుకుంటారు కదా అది. నెక్స్ట్ చిన్న పిల్లలు కూడా షూట్ చేస్తారు కదా, అవి చాలా బాగున్నాయండి ఇక్కడ సెటప్స్ అయితే మాత్రం. అలాగే ఇక్కడ ఇవి మీరు చూస్తున్నవి కాకుండా ఇంకా ఏమున్నాయంటండి అవి మారుస్తూ ఉంటారనమాట. అలాగే ఈ స్టూడియో రెంట్ కూడా ఇస్తారట. మనకి ఎవరైనా సరే ఫోటో తీసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మాత్రం బాగా నచ్చింది అనమాట అండి హారికకి నాకుని. ఒక చిన్న పాప కానీ సార్ కానీ పంచిగట్టి కానీ చీర కట్టి కానీ చిన్నపిల్లలు అక్కడ కూర్చోబెడితే టీచర్ అమ్మలాగా పంతులు పంతులమ్మలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ సెటప్స్ అయితే చాలా బాగున్నాయి. ఫైనల్గా గిఫ్ట్ ఇచ్చి ఆల్ the best చెప్పి మేమైతే రిటర్న్ అయ్యాము.
కళ్ళెదురుగుంటా ఉంటే తమ్ముడు ఇలా day by day day by day అభివృద్ధి చెందుతుంటే చాలా హ్యాపీ అనమాట.
నేను కూడా హ్యాపీ. ఎందుకు ఇంకా ఇంకా మంచి మంచి ఫోటోలు తీయించుకోవచ్చు.
ఫొటోస్
ఇంకో విషయంలో కూడా హ్యాపీ నేను.
మాట్లాడు.
చాలా రోజుల తర్వాత మన ప్రీ వెడ్డింగ్ కవర్ సాంగ్ చూసా.
ఏంటి సాంగ్ తీసుకో.
Finally reached home.
చూసారా నా కారు జిఎల్ రానిలే మెరిసిపోతుంది.
కార్ అంటే ఈయనకున్న పిచ్చి ఇంకెవరికీ ఉండదేమో. కార్ అన్నా జాయ్గడ్ అన్నా మాత్రమే ఇష్టం. నేనంటే చెప్పు, నేనంటే
నువ్వేదో ఫిక్స్ అయి ఉంటావు కదా.
నేను ఇంకా ఏం ఫిక్స్ అవ్వలేదు బుజ్జి, నువ్వు మరీ అంత దారుణంగా మాట్లాడుతున్నావు.
ఎవరికే?
ఇంట్లో పూజకి పూజకి పువ్వులు
హారికకి కాదు, దేవుడికి. ఇప్పుడు మా జాగ్రత్త చూడండి, రచ్చ రచ్చ చేసేస్తున్నాడు.
బయటికి తీసుకెళ్ళినందుకు ఏమన్నా ఇప్పించావా? భార్య ఆకలితో ఉన్నా సరే పట్టించుకొని భర్త.
బొబ్బల్లో
బుల్షిట్గా రియాక్షన్స్. అమ్మా దా దా వచ్చి వచ్చి వెళ్ళిపోతాం లోపలికి. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్ బాబోయ్, అయ్యో అయ్యో కొడతారు అమ్మో.
సరే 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 అమ్మ అమ్మ సారీ.
సరే సరే, సారీ సారీ, నేను కూడా సారీ. సారీ, నేను సారీ, డాడీ సారీ.
ఇక నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయండి. చాలా విషయాలు కూడా షేర్ చేసుకోవాలి మీతో, అవన్నీ వీడియోస్ రూపంలో మీకు షేర్ చేసుకుంటాను. ఇక నుంచి మాత్రం ఫాలో అవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి.